ప్రదీప్ చంద్ర ఈవెంట్స్ ఆధ్వర్యంలో డాక్టర్ బి రామదాసు 90వ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని నిర్వహించిన ఓ నాన్న నీ మనసే మిన్న అన్న తెలుగు సినిమా పాటల విభావరి విశేషంగా ఆకట్టుకుంది. సంస్థ అధ్యక్షుడు మధురగాన ప్రవీణ వి ప్రదీప్ చంద్ర బృందం డాక్టర్ సిహెచ్ త్రినాథరావు, పిఎల్ఎన్ ఆచార్యులు, సిఎంహెచ్ నారాయణరావు, శశికళ, జ్యోత్స్న త్యాగరాయ గానసభలో సినీ గీతాలను మధురంగా ఆలపించి ప్రేక్షకులను రంజింపచేస్తారు. ఈ సందర్భంగా నిర్వాహకుడు వి ప్రదీప్ చంద్ర తన తండ్రి అయిన డాక్టర్ వి రామదాసుమూర్తిని ఘనంగా సన్మానించి పితృభక్తిని చాటుకున్నారు. ముఖ్య అతిథులుగా పాల్గొన్న దైవజ్ఞ శర్మ, సేవారత్న వడ్లకొండ వెంకటరావు గాయని గాయకులను ఆనందించి సత్కరించారు.
పోతే 90 ఏళ్ళకు కూడా సత్కారాలు చేయడం అనేది ఏంటంటే, ఇంతకుముందు మన వాళ్ళందరూ 125, 100 ఏళ్ళు, కనీసం 125 ఏళ్ళు ఉండేవారు. కనుక 90 అనేది మామూలుగా నంబరు. కానీ ఏమవుతుందంటే ఈ న్యూసెన్స్ 80.
చిట్టి పాపాయి పుట్టినరోజు జేజేలు చిట్టి పాపాయి నీ కనిపిస్తుంది సార్, ధన్యవాదాలు. అలాగే వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా ప్రతి ఒక్కరికి అందరికీ తెలుసండి, ఇక్కడ ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సార్, మీ యొక్క అమూల్యమైన సమయం వెచ్చించి వచ్చినందుకు. వారు అంటే ఆయన యూత్ కదండి, అందుకోసం ఆయన కొంచెం స్పెషల్గా చెప్పాలని వారికి కూడా ధన్యవాదాలు. ఈనాటి.
Yes sir.